సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ సో అలా అయితే అమ్మా అంత గ్లోరియస్ లైఫ్ చూశారు కష్టం నుంచి గట్టెక్కించడానికి మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక తిరుగులేని హీరోయిన్గా అసలు తరగని కళ్ళు చెదిరే అందం కాంచన గారిది ఆ ముఖవర్చస్సు ఫీచర్సు ఏ డ్రెస్సెస్నా సూట్ అవ్వడం చలాకీ క్యారెక్టర్సు అన్నీ అన్ని చేస్తున్న టైంలో అమ్మ ఒక్క విషయం నాకు ఎప్పుడూ ప్రేక్షకులందరికీ అర్థం కాలేదు అమ్మ వివాహం ఎందుకు చేసుకోలేదు నాకు బేసికల్గా ఫైట్ చేస్తుంటే నచ్చదు ఐ మీన్ నేను ఎంత కష్ట జీవనం అంత ప్లసట్నెస్ ఆఫ్ ది ఫ్రెండ్షిప్ ఐ ఎక్స్పెక్ట్ అవును ఐ హ్యాడ్ మెనీ పీపుల్ మెనీ పీపుల్ వెయిటింగ్ కాన్షన్ విల్ వెయిట్ ఫర్ యూ పెళ్లి చేసుకోవడానికి Obviously Amma, many very very big people, when you leave us, leave the film industry, you let us know we are there, that uh, um, uh, the concern of uh, quite very big papers, TVS group law, no? హై బిగ్ కన్సర్న్స్ అన్నీ ఉంటాయి కదా ఎందుకంటే దే ఆర్ ఏబుల్ టు సీ దట్ ఐఎమ్ వెరీ మోస్ట్లీ ట్రెడిషనల్ అవును దో ఐ బికమ్ వెరీ క్లోజ్ టు ఎనీ టైప్ ఆఫ్ వాల్యూ ఆర్ ట్రెడిషన్ ఆఫ్ ది అవుట్ సైడ్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఐ కమ్ బ్యాక్ టు ది సేమ్ పొజిషన్ అండ్ ది సేమ్ మీరు అదే అన్నారు కదా మా ఇంటికి వస్తే మళ్ళీ నేను మామూలు మా సంప్రదాయాలు మా పరిధులు అన్నీ ఉంటాయి మాకుంటా అంటే నేను ఎన్న కింగ్ ఆఫ్ సైప్రస్ ఈ చార్టడ్ ఫైట్లో నన్ను వేశారు సో ఐ వాస్ హోల్డింగ్ లాట్ ఆఫ్ చీజ్ అని ఆల్ దట్ ఇప్పుడు ఈ నిన్నటి చీజ్ మొన్నటి చీజ్ ఎప్పుడో లండన్ ఎక్కడెక్కడో చీజ్ వెరైటీస్ చెప్తారు ఇది ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అన్నీ వెతుక్కొని వెతుకుని కింగ్ సైప్రస్ అండ్ ప్రిన్స్ వస్తే సో ప్రిన్స్ అవుట్ ఈజ్ వాచింగ్ మీ వాచింగ్ మీ వాచింగ్ మీ వాళ్ళు పైలెట్స్ అంతా పాతిండేరు కా పాతుటేరు కానీ పాతగిటేరు కా బాగా నేనేం చేస్తాను నేను ఐ హట్ వర్క్ ఐఫ్ టు స్మైల్ ఐ హూ వర్క్ దట్ ఈస్ దేర్ సే ఫ్రమ్ దిస్ అండ్ ఇట్ ఈస్ మై మై డ్యూటీ అండ్ వాట్ ఇంపార్ట్ ఎప్పుడూ సో బెంగళూరులో వచ్చిన తర్వాత హీస్ దే ఆర్ లీవింగ్ సో వి ఆర్ ఆల్ వాచింగ్ విత్ ఆల్ ది రెస్పెక్ట్ నో స్టేట్ విత్ ఫ్రమ్ ఈ కంఫర్మ్ ఫ్రమ్ సైప్రస్ సో ఆనర్ ఆఫ్ గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది నాట్ ఆఫ్ బ్యాండ్స్ అండ్ ఆల్ దట్ ఇట్స్ ఎ లాంగ్ వేయర్స్ టు వేళ్ళిపోయిన తర్వాత ఈ టర్న్ బ్యాక్ అండ్ లుక్ టట్ మీ అది అనగానే మా పైలెట్స్ లోపలిచి గొల్లు మన కింద స్టాఫ్ ఎయిర్లైన్ స్టాఫ్ అంతా జే దిస్ పెల్ వచ్చి టర్న్ బ్యాక్ అండ్ లుక్ హీ షుడ్ హాట్ టోల్డ్ హియర్ ఐ లైక్ యూ లీవ్ ఇండియా అండ్ గో నుంచి అది వేరే సంగతి కానీ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ ప్రతి మగవకు ఉంటుంది కదమ్మా ఒక ఇల్లు కావాలి నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలండి భర్త అన్ని కాదు నాకు ఒక తోడు కావాలి నేను స్థిరపడాలి ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు మనిషి ఉండాలని ఆ ఒంటరితలో ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా ఫీల్ ఐ ఐ ఆల్మోస్ట్ కిల్డ్ కిల్డ్ ఇట్ ఇట్ అట్లా సిచ్యువేషన్ ఇన్ ది హౌస్ అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు పిన్నమ్మ కొడుకు వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదరు మా ఫాదర్ మదరు అది ఏం చేసుకుంటూ నెగిటివ్గా మొదలెట్టారు అందరి దగ్గర సపోజ్ సంబడీ వాంట్స్ ఇవి చేసుకుంటే చేసుకుంటానండి రెడీ చేసుకుంటే నేను ఎప్పుడైతే రిలాక్స్ అయ్యి సరే అబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్ నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే కాంచనా యూ విల్ గెట్ నథింగ్ నాట్ ఏ పైసా ఫ్రమ్ వన్ డే యూ విల్ ట్రై ఫర్ మీ ఐ డూ You may not accept what I say. No. You are not concerned with money. You are full of heart. Of heart. But all the time you will be thinking of me. So I pray Swami. I tell Mahaprabhu people who are the mortals who have left once and for all, you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form. I always say, I'm not able to forget because he said there's nothing you can achieve from them. You will not get a pie. Until today, the cases yes, are going with the same fellow. Tell some, tell some, Prashan, Prabhu, Prashan. the same fellow who all these years I've been maintaining all the properties for me, for me to put on my head. Do I get anything out of it? I eat the same Sambar, Rasam or Charu, Annam, Tapte papu Ittapthi, Pappu, But, వాళ్ళు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గాను వీళ్ళు ఎందుకు పనికిరారని చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతను ఆ కోట్లు గీట్లు అంతను చారి పెద్ద మహల్ ఒంగోలు కట్టేసి పిల్లలు వీఆర్ ది ఇయర్స్ మేమే ఇక్కడ కట్టించాం మేదే వీ లుక్ ఆఫ్ యువర్ పేరెంట్స్ అని ఇప్పుడు కేసెస్ మనం బాగా ట్వెల్వ్ ఇయర్స్ ద స్టిల్ ఈటింగ్ అవునమ్మా తెలుసు మీరు ఇంకా పోరాడుతున్నారు అందుకని సో భగవంతుని నేనేమంటానంటే స్వామి వాళ్ళు తిన్నది చాలే దేట్ దర్ లాట్ ఆఫ్ థింగ్స్ వీ టు డూ అండ్ మా మనసులో ఉంది పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు వాట్ ఎవర్ ఇట్ ఈస్ పాజిబుల్ ఇన్ యూర్ కెపాసిటీ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ కుబర్ వెంకటేశ్వర స్వామి నాకు సొంత ది మీ అండ్ ఆండాళ్ళు అంటారు నాకు ఎప్పుడో ఒకసారి ఎందుకో చాలా బాధేసే వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి కూడా అప్పుడు చాలా మీగర్గా ఉండేది జనం అట్లా ఇట్లా కొల్ కొల్లబడి ఉండేవాడు కదా పొల్లబడి ఉండేవాళ్ళు గారు ఎందుకో తెలుసు మా మదరు సాటర్డేస్ షీస్ టు అబ్జర్వ్ మౌనం ఆ మౌనంలో కూడా క్రోధం ఎక్కువ వాడు వచ్చేసాడు కదా అందుకని దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ మీ ఆర్ మై సిస్టర్ అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా ప్రాపర్టీ ఎవరినైనా చేసుకుంటే ప్రాపర్టీ లేకుండా హౌ కెన్ యూ సెండ్ యువర్ డాటర్ ఈవెన్ అడుక్కునేవాడు బికాస్ ఐ మై సెల్ఫ్ క్వైట్ లాట్ ఆఫ్ పీపుల్ మై మనీ అది కాకుండా సంపాదనతో మీరు కదమ్మా మీరే కదమ్మా హోల్ అందరం ఒత్తుకుంటారు కాంచిన వీళ్ళు బీట విట్టి నీకు పోలమ్మా ని చొలకూడద ఏం లేదు నేను కావాలని ఏదో చేశానని చెప్పి సంథింగ్ ఐ సింప్లీ అవుట్ ఆఫ్ దట్ హౌస్ ఇన్ నైన్ నైంటీ సిక్స్ డిసెంబర్ నైంటీ సిక్స్ నైన్ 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 శని అంకే వస్తుంది నాకు ఇల్లమ్మా ఇది ఎక్కడుంది టీ నగర్ లో ఉండేది వదిలి వచ్చేసి వచ్చేసారు పూర్తిగా ఐ జస్ట్ సార్ థ్యాంక్ యూ ఫర్ మెయింటైనింగ్ మీ ఐ కుడ్ డూ మై బెస్ట్ ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారా ఇల్లు తీసుకోవడానికి అంతే ఈశ్వరిపై వాడు ఉన్నాడు కదా వాడు వెంకటేశ్వర సైట్కి మా సిస్టర్కి ఆ అమ్మాయిది చిన్నప్ప మన ఇళ్లలో మామూలుగానండి అవునండి ఈ ఇల్లు వాళ్ళది ఈ అమ్మాయి పాపది ఈ బా గాడి అమ్మాయిడి ఈ చొక్కా అమ్మాయిది ఇది ఇవ్వాలి అని జాట్ అవుట్ మన మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటుంటారు రికార్డ్ అయింది ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్ రీటిడీకి ఇచ్చిన సైటు మా సిస్టర్కి అలాట్ చేసింది అది అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గేట్లంతా అది ఎక్వైర్ చేసింది గవర్నమెంట్ ఎక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్ల ఐఏఎస్ ఆఫీసర్ కేపి పాండే గారిని ఆయన వెళ్ళిన తర్వాత యు హథింగ్ యూ హర్ నథింగ్ ఐ గాట్ హెల్ప్ ఫ్రమ్ పేరెంట్స్ అప్పుడు గవర్నమెంట్ సింపుల్ ఏబిట్టబెట్టువారు సో ఇట్ బికమ్స్ హర్స్ బేసికల్ ఇట్ ఇస్ హర్స్ అట్లాంటిది అటు లేదండి నేను ఇవ్వను రెండే గ్రౌండ్స్ ఇస్తాను వెంకటేశ్వర నాకు రెండు గ్రౌండ్స్ ఇస్తాడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వండి మొహా పడేసి ఎన్నాడు నాకు గుడి కట్టాలి అని చెప్పిన తర్వాత దానిలో నేను ఇప్పుడు ఇప్పుడు రీసెంట్లీ ఇక ఒక రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో ఓ రెండు గ్రౌండ్స్ ఏ రెండు గ్రౌండ్స్కి సిక్స్ అండ్ హాఫ్ గ్రౌండ్స్కి వన్ బై వన్ బై సో ఒకేసారి డబ్బులు ఇచ్చేసారు వదిలితే చాలని ఆ తర్వాత నాకు ఇటు ట్వంటీ టూ ఇయర్స్ ఫైటింగ్ అమ్మ కోర్టులో ఆయన ఒక్కొక్క చోట అంటే ఈ ఇల్లు బేసికలీ వాళ్ళదండి ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా కట్టుంటాను నేను ఫర్ దేమ్ ఫర్ లైఫ్ ఫర్ దేర్ ఎక్స్పెండిచర్ ఎందులో చాలా బాధపడ్డది పిసిపాడు వెంట మా తాతయ్య గారి వాళ్ళు పో ఇక్కడి నుంచి వెళ్ళిపో ఎవరు చేసుకోండి వెళ్ళిపో ఎట్లా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే నన్ను అక్కడ ఉన్నేస్తారనే గ్యారంటీ ఉందా విల్ యూ అలావ్ మీ టు స్టే ఇన్ ది అర్త్ యూ యూ ఫీల్ దట్ ది యూ ఆర్ ద క్రియేటర్ ఆఫ్ ది లైఫ్ ఆఫ్ ది ది పర్సన్ సోల్ వాట్ సెట్ ఆఫ్ థాట్స్ కెన్ యూ హ్యావ్ మేము మోత్ వర్చ్ ఎంటర్లీ డిఫరెంట్ ఫ్రమ్ ది నార్మల్ చిల్డ్రన్ అండి వి ఆర్ వెరీ ట్రెడిషనల్ వి ఆర్ వెరీ వెరీ క్లోజీ విత్ ఫ్రెండ్ మోర్లీ ఫ్రెండ్లీ ఐ మే నాట్ బాట్ హౌ బిగ్ రెడ్ యువర్ దట్ ఈస్ ది ఓన్లీ క్రైటేరియా ఇది ఒక మంచి కదా ఒక వంచన కదా ఒక విధమైన లవ్డ్ వన్స్ అండ్ థింగ్ వాట్ ఐ హియర్ ఫ్రమ్ ది మెయిన్ మెయిన్ పర్సమ్ ఇది పితృదోషం పితృదోషం అంటే మా పెద్దవాళ్ళ నుంచో ఎవరో ఏదో చేసి ఉండాలి చిల్డ్రన్ ఓన్ సఫర్ దిస్ ఈస్ ద ట్రూ ఫ్యాక్ట్ అండి వెదర్ ది సైన్స్ ఆర్ ది ప్రెసెంట్ పొజిషన్ యూ యాక్సెప్ట్ ఆర్ నాట్ దట్ ఇస్ ఇట్ ఇస్ శాపగ్రస్తం అంటే అంటే ది సోల్ నెవర్ బ్లెస్సెస్ యూ అంటే మేము కంఫర్టబుల్గా సంతోషంగా హాయిగా ఇవాళ బోన్ చేసాం ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే వాట్ ఎవర్ ఆస్కింగ్ మీ వితౌట్ ఎనీ హ్యాసల్స్ హాబీన్ ఫ్లో జస్ట్ గివింగ్ ఇన్ మై సెల్ఫ్ విదౌట్ హైడింగ్ ఎనీథింగ్ నార్మల్గా అట్లా చెప్పాల్సిన అవసరం లేదు నా ఎవ్రీథింగ్ ఈజ్ ఓవర్ దర్ ఇస్ నథింగ్ మోర్ ఐ కెన్ సెడ్ కన్సీడ్ ఆర్ కీప్ సంథింగ్ విచ్ ఇస్ విచ్ షుడ్ నాట్ బి సెడ్ బికాస్ టుడే యాజ్ ఆన్ డేడ్స్ మనకు దసర మహారాజుల దగ్గర నుంచి కూడా బిడ్డలు లేకపోతే ముగ్గురు అన్నారు నలుగురు అన్నారు కైకేయి కౌశల్య సుమిత్రను నలుగురు వాళ్ళకి నలుగురు పుట్టారు అక్కడికి వచ్చేటప్పుడు ఫైట్ రాలేదు దే నీడెడ్ ద చిల్డ్రన్ వాంటింగ్ ఫర్ చిల్డ్రన్ ఇప్పుడు ఒకళ్ళేం చేసుకున్నా మళ్ళీ మనకు సంప్రదాయంలో బిడ్డలు లేకపోతే రెండో రెండో మ్యారేజెస్ కూడా చేసిన ఉన్నాయి మా ఇళ్ళల్లో కూడా జరిగింది మా నాన్నమ్మారు మా ఫాదరు వాజ్ ద సెకండ్ వైఫ్ ఆఫ్ మై గ్రాండ్ ఫాదర్ పురాణ నాగభూషణ్ గారు హీ వాజ్ ఎగ్జామినర్ ఫర్ లా ఆఫ్ట్ ఆర్ట్స్ అండ్ హీ వాజ్ ఆఫ్ జెడ్ షిప్ హీ వాజ్ లివింగ్ ఇన్ మహిళాపూర్ కోచ్లో వెళ్ళేవారు సో ఆన్ అ బిగ్ స్కేల్ ఆయనకి రాసిపొండు వచ్చిన తర్వాత ఈ సెడ్ మా ఫాదర్ అమ్మ చాలా చిన్నయ్య జటా ఫోర్ ఫైవ్ అంటే ఒడుగు చేసేసుకొని వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అయితే హీఈ్ నో మోర్ బోర్డు ప్రాపర్టీ ఇస్తే దేరు వాళ్ళ తాలూకు ఎవరో సరిగా చూసుకోలేదు అప్ప చెప్పిన తరు బిడ్డల్దే అప్ప చెప్పిన తర్వాత పెద్దవాళ్ళు దే కేర్ నథింగ్ అండ్ అండ్ విడో ఉమెన్ ఆఫ్ అ మదర్ వాట్ కెన్ షీ డూ విత్ టూ డాటర్స్ ఇంకొక ఆవిడ మాత్రం ఇన్ వాషింగ్టన్ రావు మా నాన్నగారి సిస్టర్స్ డాటర్స్ కాకుండా ఇంకా బతికున్నావా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది అక్కడ నుంచి మా వదినే అన్నే అంటే దిర్ ఇస్ నథింగ్ లెట్ మా ఇద్దరికి కూడా వీఆర్ ఆల్మోస్ట్ ఆల్ ఆన్ ది వైరా గేమ్ టు ది ఎక్స్టెండెడ్ వీ లివ్ విత్ ఆల్ ఆఫ్ యూన్ ది బెస్ట్ ఆఫ్ ఆల్ వాట్ ఎవర్ పాతిక వేలు ముప్పై వేలు చీలు కొంటే నేను వద్దు బేబీ కొనక ఐ నో ఇంట్రెస్ట్ నార్ మై బాడీకి వాంట్స్ టు క్యారీ నో ఆథరిటీస్ అన్నీ వచ్చి కూచిపూడి నుంచి బాల బోల్తా స్టూడెంట్స్ ఎవరినో అంతే ఏ కాల్ అంటే తీసుకుని సో హ్యాపీ ఎందుకంటే ఇట్ ఇస్ ప్రజెంటెడ్ బిఫోర్ ఫర్ శ్రీ లలిత లలిత బాలే లలిత అమ్మవారి బాలేకి డ్రెస్సులు పుట్టించుకుంటున్నారు అట్లీస్ట్ ఐఎమ్ ఏబుల్ టు ఫీల్ దట్ ఐఎమ్ ఏబుల్ టు డూ వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీసెస్ బై ఆఫరింగ్ ఐ డోంట్ ఫీల్ దమ్ మిస్సింగ్ ఎనీథింగ్ ఇట్ ఈవెన్ అమ్మవారి వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాక వి ఓన్లీ వాంట్ హార్ట్ ఉండబట్టుకోలేక చెప్తున్నానమ్మా చాలా కష్టపడి మీరు నిలదొక్కుని ఏదో కటాక్షంతో మీరు మీ మీ ఎనర్జీని కానీ మీ పాజిటివ్ ఎనర్జీని ఆపట్లేదు కాని అమ్మా ఎటువంటి కష్టం తోడు లేని జీవితం ఉన్నాడు భగవంతుడు తోడు తోడు ఐ టెల్ స్వామి నన్ను హాస్పిటల్కి పంపిస్తాను ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అడ్మిషన్ హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే గ్యారెంటీగా వెనక్కి వస్తారని గ్యారంటీ లేదు ఒకటి రెండోది అంటే ఎక్కడ లక్షలు ఎక్కడ లక్షలు కోట్లు తీసి కోట్లు ఉన్నవాళ్లే కోట్లు లేకుండా ఎక్కడున్నారో ది ఆర్ నాట్ బి ఫౌండ్ హిస్టరీలో కృష్ణ మన మైసూర్ మహారాజా అవునమ్మా ఆయన ఆయన చిన్నప్పుడు మేము పెద్ద నేను ఒడారికి ఒడారికి ముందు ఒడియారు కరోనా నుంచి ఒంగోలు నుంచి దాగొచ్చారని ఆయన ఫ్రీ మెడిసిన్స్ టచ్ చేస్తుంటే పురోహితుడు పరిగెత్తి వచ్చి స్వామివారిది ప్లాట్నమ్ నెక్లెస్ ఇట్ ఆస్ గివెన్ వే అంటే మేము అట్లా చూస్తూ ఉండేవాళ్ళం ఏంటి ఇట్లా మాట్లాడేస్తున్నాడు అంటే ఎప్పుడు నాయన అంటే సాయంకాలం పోయిందంటే వారు ఇచ్చిందట వారిచ్చింది అందుకని ఇట్లా పోయింది అంటే ఆయన లాంటి వాళ్ళు ఎట్లాంటి మహల్స్ అన్ని హోటల్స్ అయిపోయినాయి కదా అదంతా వాస్తవం అమ్మా మనం మన భారతీయ ధర్మంలో చెప్పిన వైరాగ్యం అన్ని కూడా వాస్తవం కానీ ఎక్కడో ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదమ్మా ధర్మం విఆర్ హ్యాపీ విత్ హూస్ టేకింగ్ కేర్ నన్ను నాండాలు చేశారు నన్ను ఇది శ్రీమల్లి పుత్తూరులో బ్రాహ్మణుడు కేకేశారు నన్ను అమ్మవారికి మల్లెపూల హారం కింద పుడితే ఏ ఇద్దరం అట్లా చూస్తున్నావు నీకే వాంగో పెరిగి నీకు వాంగో అమ్మ కూపిడు రాగా మళ్ళీ మళ్ళీ తీసేసి మా సిస్టర్ చూసి యాది ఉంగ మీకే ఇచ్చాడు ఆయన అమ్మ మీకు ఇస్తుంది వేసుకోండి this is a fact. so there is nothing else beyond that. what? see, probably we would have had a couple of children for whom at this stage, now you can't pay your taxes. the taxes have gone to the, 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 the skyscrapers. and everything has gone up so much. people are not able to understand. we still and just to sambar sadham, rasam sadham. that is enough. you need not have pizzas and some pastas and things like that to feel that you are big. నథింగ్ ఈస్ బిగ్ నిమ్స్ డోంట్ వర్క్ వాట్ ఈస్ బ్యూటీ ఆఫ్ హ్యావింగ్ సంథింగ్ ఎంబేడెడ్ విత్ గోల్డ్ ఇదంతా ఓకే అమ్మా మీ మనసు మీ మనసు మధ్యలో ఏమీ మీకు చెప్పలేదా నాకు ఫలానా జీవితం కావాలి ఐ వాంట్ అ లైఫ్ లైక్ దిస్ ఆర్ ఐ వాంట్ నౌ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ గురు ఐ వాంట్ ఆ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయే అది నోటితో చెప్పేది కాదమ్మా స్వామి టు యుండీ హూ ఓన్లీ శ్రీ స్వామి ఇది కూడా మీరు చూసుకుంటే కొత్తమీరపుడు పోతే అమతి తిడుతుందని కొత్తమీరీ నీ ముఖం ఎక్కడో వెతుకుతో బ్రతుకుతో కారేసుకుపోకు అమర్ తిడుతుందని నీ షూటింగ్ పెట్టులా ఉంది చూసుకొని అర్తి అవన్నీ చేసేవారు స్వామి దీన్ని బతకనీరు దాన్ని బతకనీరు అమ్మవారు చూసుకుంటుంది చాలా బాగా చూసుకుంటుంది చూసుకోవడంలో ఒకవేళ ఇఫ్ ఐఎమ్ విక్టోరియస్ అమ్మ ఉంది నువ్వు ఉన్నానని చెప్పాలంటే బికాస్ విఆర్ ఫైటింగ్ ఫర్ ధర్మ సత్య ధర్మ అడుగుతున్నానమ్మా ధర్మం వేరు కదమ్మా మనకి కావాలంటే మీరు తినే రసం సాధనం సాంబార్ సాధనం ఓకే బట్ ధర్మం అంటే మరి ఎక్కడ ధర్మానికి నాట్ ఈటింగ్ ఎనీబడి ఎల్సెస్ నీ నీ కష్టాన్ని నువ్వు తింటున్నావు అందులో యూ హ్యావ్ హ్యాండ్ హ్యాండ్ఫుల్ అండి డ్రైవ్ చేసిన షూ యూ హ్యావ్ వెరీ వాళ్ళ కష్టం వాళ్ళు తింటూ భగవంతుడే మనకి దిగి అంతకన్నా ఇంకో మార్గం లేదు ఒక పుండు పోవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెడితే అదే నేను అంటాను ఆల్మోస్ట్ డెత్ వచ్చినప్పుడు శ్వాస ఇచ్చేది ఎవరు ఎక్కడ డాక్టర్ ఇస్తారా డాక్టర్ స్వాల్స్ ఇస్తే వీ ఓన్లీ హై